అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ వద్దకు చేరింది తాడిపత్రి ఇసుక అక్రమ రవాణా పంచాయతీ. తాడిపత్రి రూరల్ సీఐ లక్ష్మీకాంత్ రెడ్డి ఎస్పీని కలిశారు. నిన్నటి ఘటనపై ఎస్పీకి వివరణ ఇచ్చారు. సీఐ కలిసి వెళ్లిన వెంటనే ఎస్పీని కలిశారు ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి. నిన్న ఇసుక అక్రమ రవాణాపై కేసులు నమోదు చేయాలని సీఐను కోరారు ఎమ్మెల్యే. అయితే ఫోన్లో ఎమ్మెల్యే దురుసుగా మాట్లాడినట్లు సీఐ లక్ష్మీకాంత్ రెడ్డిపై ఆరోపణలున్నాయి. సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలి అంటూ రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట ఆరు గంటల పాటు ధర్నా చేశారు అధికార పార్టీ ఎమ్మెల్యే అష్మిత్ రెడ్డి. దీంతో వీడియో కాల్ ద్వారా ఎమ్మెల్యేకు సారీ చెప్పారు సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి.
డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా మేము దానికి సంసిద్ధంగా ఉన్నాం సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమకు అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to M L A sir.
ఇదిలా ఉంటే అనంతపురం జిల్లా ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిశాను అన్నారు తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి. ఇసుక మాఫియాని అరికట్టాలని కోరానని తెలిపారు. పోలీసుల తీరులో ఇంకా మార్పు రాలేదన్నారు ఆయన. ఒకరిద్దరు పోలీసుల వల్ల మొత్తం జిల్లా పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు తీసుకువస్తున్నారని మండిపడ్డారు ఆయన. తాడిపత్రిలో ఇసుక మాఫియా గురించి ఎన్జీటీకి కూడా ఫిర్యాదు చేశామని తెలిపారు. ఇసుక అక్రమ రవాణా గురించి ఒక ప్రత్యేక టీంను ఏర్పాటు చేయమని అడిగామన్నారు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి.
ఎస్పీ గారు మర్యాపూర్వ మర్యాదపూర్వకంగా కలిసి వచ్చాను. కేవలం మా దగ్గర జరుగు దగ్గర జరుగుతున్న ఇసుక మాఫియా గురించి మాట్లాడొచ్చాను. ఏదైతే అరకట్టాలని చెప్పేసి స్ట్రాంగ్గా అడిగొచ్చాను. ఒక స్పెషల్ టీంని తయారు చేయమన్నాను. ఏమైనా వీలైతే స్పెషల్ సీఐలు ఏమన్నా వేస్తారేమో అడిగాను. సో చూద్దాం, హామీ ఇచ్చాడు, ఇంక ముందు జరగవని చెప్పి చేస్తానని చెప్పాడు. So I wait and see మనకి రిజల్ట్.
అనంతపురం జిల్లా తాడిపత్రి ఘటనపై స్పందించారు సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి. తాడిపత్రి ఘటనలో తన వైపు నుంచి ఎలాంటి తప్పు లేదన్నారు ఆయన. లాడ్ ఆర్డర్కు విఘాతం కలుగుతుందని ఆ సమయంలో క్షమాపణ కోరానని తెలిపారు. ఎమ్మెల్యేతో తాను దురుసుగా ప్రవర్తించలేదని స్పష్టం చేశారు. ఎస్సీ ఎస్టీ కేసు తన పరిధిలోది కాదని, అది డీఎస్పీ విచారణ చేస్తారని ఎమ్మెల్యేతో చెప్పానన్నారు. తాను తాడిపత్రిలో పద్నాలుగు నెలల నుంచి విధులు నిర్వహిస్తున్నానని, ఎలాంటి ఇబ్బందులు రాలేదని గుర్తు చేశారు ఆయన.
దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనుని అడిగి తెలుసుకుందాము. తాడిపత్రి నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రీను, దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, తాడిపత్రి ఇసుక అక్రమ రవాణా వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. నిన్నటి రోజు జరిగిన వ్యవహారం ఏదైతే ఉందో పోలీసుల వద్దకు ఇటు C I Tadipatri rural C I Lakshmikanth Reddy, అలాగే తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి కూడా కొద్దిసేపు క్రితం వచ్చి వెళ్ళడం జరిగింది. నిన్న జరిగిన ఘటనపై పూర్తి స్థాయిలో సిఐ ఎస్పీకి వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే ఉందో తాడిపత్రి నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారంటూ జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు జేసీ అస్మిత్ రెడ్డిలు పలు ప్రకటన చేశారు, పదే పదే ఫిర్యాదులు చేశారు. నిన్న ఉదయమే జేసీ ప్రభాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇరవై ఐదు మంది ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మధ్యాహ్నం అక్రమంగా పట్టుకున్న ఇసుక టిప్పర్లు, ట్రాక్టర్లు సీజ్ చేసా సీజ్ చేసి కేసు నమోదు చేయాలంటూ J C Ashmit Reddy, M L A J C Ashmit Reddy స్థానికంగా ఉన్న రూరల్ సీఐ లక్ష్మీకాంత్ రెడ్డికి ఫోన్ చేసిన సమయంలో ఇద్దరి మధ్య సంభాషణ జరిగింది. ఈ సంభాషణ జరిగిన సమయంలో వాగ్వాదం కూడా చోటు చేసుకోవడం. ఈ వాగ్వాదంతో ఒక్కసారిగా కోపోద్రిక్తుడైన ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి రూరల్ స్టేషన్ వద్దకు వెళ్ళి సీఐ సారీ చెప్పాలంటూ అక్కడ బైఠాయించి నిరసన తెలపడం జరిగింది. తాను కొన్ని రోజులుగా ఆ ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వారిపై చర్యలు తీసుకొని కోరుతున్నా పట్టించుకోవడం లేదని ఆరోపణలు చేశారు. అలాగే ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి తమకు సంబంధించిన కార్యకర్తలు కొంతమంది టిప్పర్లు, ట్రాక్టర్లు పట్టిస్తే పోలీసులకు దానిపైన కేసులు నమోదు చేయకుండా రాజీ చేసుకోవాలని చెప్పి చెప్పినట్లు కూడా ఒకసేపు క్రితం అస్మిత్ రెడ్డి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ ఘటనకు సంబంధించి సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి కూడా ఎస్పీకి వివరించిన తర్వాత ఆఫ్ the రికార్డులో మాట్లాడుతూ తాను ఎలాంటి చర్య ఎలాంటి ఇది ఎమ్మెల్యేతో దురుసుగా ప్రవర్తించలేదు, తలాంటి తాను ఎలాంటి చర్య చేయలేదు, తీసుకోలేదని చెప్పి చెప్పినప్పటికీ పద్నాలుగు నెలల్లో తాను విధులు నిర్వహించినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగలేదని చెప్పాడు. అయినప్పటికీ శాంతి భద్రతకు విఘాతం కలుగుదన్న నెపంతో నిన్న ఎమ్మెల్యే కూడా సారీ చెప్పానని చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు ఒకరిద్దరు ఏదైతే ఉందో గత ప్రభుత్వం ఆనవాళ్ళు ఇంకా ఒకరిద్దరు పోలీసు సిబ్బందిలో ఉన్నాయని వారు ఇప్పటికీ ఆ పార్టీ కండువా కప్పుకొని పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళే మొత్తం పోలీసు వ్యవస్థకి ఒక అపవాదు వస్తున్న పరిస్థితి ఉందని అస్మిత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. మొత్తం ఈ ఘటనకు సంబంధించి ఎస్పీ వద్దకు సిఐ అలాగే ఎమ్మెల్యే వచ్చి పూర్తి స్థాయిలో నిన్న ఏం జరిగింది, ఘటన మొత్తం ఎలా జరిగిందని కూడా వివరించారు. అలాగే ఎస్పీని కలిసిన ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి తాను మర్యాదపూర్వకం కలిసినప్పటికీ పూర్తి స్థాయిలో ఇసుక అక్రమ రవాణాపై చర్యలు తీసుకోవాలని, కట్టడి చేయాలని చెప్పి ఎస్పీని కోరినట్టు తెలుస్తుంది రఫీ. ప్రధానంగా నిన్న జరిగిన ఒక ఏదైతే ఉందో ఎపిసోడ్ మొత్తం ఇవాళ జిల్లా కేంద్రానికి జరిగింది. జిల్లా కేంద్రంలో ఎస్పీ కలిసి ఇటు సిఐ అస్మిత్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో జరిగిన విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత ఏం జరుగుతుందని వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది Rafi.
Right, thanks for updates Srinu. Right, అదే అనంతపురం జిల్లా ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిశానన్నారు తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి. ఇసుక మాఫియాని అరికట్టాలని కోరానని చెప్పారు ఆయన.